జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. AK కలెక్షన్స్‌కి స్వాగతం. కాటన్ కోటా సారీస్తో మీ ముందుకు వచ్చానండి. కాటన్ కోటా సారీస్లో ఇవి స్పెషల్గా డై చేయించిన సారీస్ అండి. మనకి శారీ వచ్చేసరికి పైటా పౌడా అండి. పైటా పౌడా సారీస్ ఇవి, అంటే లంగావని స్టైల్ అండి. శారీ వచ్చేసరికి బాడీ మొత్తం ఇది వస్తుందండి. పళ్ళు లోపల కుర్చీల దగ్గర ఇది వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్కి కింద హ్యాండ్స్కి చిన్నగా ఫ్రే పెయింట్ అనేది ఇచ్చారండి. ఇది మనకి అలానే గోల్డ్తో బ్రష్తో పెయింట్ బార్డర్ ఇచ్చారు. శారీ చాలా అంటే చాలా అట్రాక్షన్గా ఉందండి. మనకి శారీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది మొత్తం ఇది ప్రింట్ అంతా కూడా అద్దకు వేయించిందేనండి, ఏది కూడా మిషన్ ప్రింట్ కాదు. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి కాటన్ కోటాలో. ఇది ఒకటండి. ఈ కలర్ వచ్చేసరికి చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసరికి రాణి పింక్లో కొంచెం డార్క్ అండి. ఇది కింద బార్డర్ వచ్చేసరికి ఇది మనకి సేమ్ మూడు కూడా ఒకే ప్యాటర్న్ అండి, చిన్న చిన్నగా డిజైన్స్ మారితే తప్ప. ఇది వచ్చేసరికి బాడీ, ఇది వచ్చేసరికి బ్లౌజు, పళ్ళు ఎదరు కుర్చీల్లో ఇలా వస్తుందండి. ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్. ఇది ఈ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్కి డార్క్ గంధం కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. ఆ రెండు వచ్చేసరికి మ్యాంగోస్, ఇది ఫ్లవర్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి బాడీ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజు, ఎదరు కుర్చీల దగ్గర పళ్ళు. ఈ త్రీ కలర్స్లో ఎవరికి ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇందులో ఇంకొకటి వసుంధర కాటన్ అండి. వసుంధర కాటన్ హండ్రెడ్ కౌంట్ అండి. ఇది వసుంధర కాటన్ హండ్రెడ్ కౌంట్లో షుబోరియా ప్రింట్ అండి. ఇవి కూడా మనం డై చేయించిన శారీసే. శారీ వచ్చేసరికి ఇది కూడా లంగావని స్టైలేనండి. శారీ బాడీ వచ్చేసరికి ఇది మనకి పళ్ళును బ్లౌజు ఎదర కుర్చీలో వచ్చేసరికి షిబోరియా ప్రింట్ అండి. ఇది ఒక కలరు. ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ అండి, చంద్రకాంత్ కలరు. ఇది కొంచెం గ్రీను బ్లూ కలర్ మిక్సింగ్ అండి. బాడీ అంతా ఇది. పళ్ళు వచ్చేసరికి పళ్ళు బ్లౌజు ఎదర కుర్చీల దగ్గర కూడా ఈ కలర్ వస్తుందండి సేమ్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ అండి. ఇది కూడా అంతే. పైన వచ్చేసరికి మనకి ప్రింట్ ఫ్లవర్స్ ఇచ్చారండి చిన్న చెట్ల కింద. మనకి బాడీ వచ్చేసరికి మొత్తం ఇది వస్తుంది బాడీ. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజు ఎదర కుర్చీల దగ్గర షిబోరి ప్రింట్ అండి. మనకి శ్రావణ మాసం ఆఫర్ కింద శారీ బుక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి వన్ మీటర్ లైనింగ్ అది ఇస్తున్నామండి. AK కలెక్షన్ అంటే మనందరి కలెక్షన్. Thank you.